స్థానిక జిల్లా కేంద్రంలో గల వివేకవర్ధిని డిగ్రీ మరియు PG కళాశాలలో కేంద్ర ప్రభుత్వ యువజన మరియు క్రీడల మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ సేవా పథకం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రోగ్రాం స్థానిక జిల్లా కేంద్రంలో గల వివేకవర్ధిని డిగ్రీ మరియు PG కళాశాలలో కేంద్ర ప్రభుత్వ యువజన మరియు క్రీడల మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ సేవా పథకం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రోగ్రాం అధికారుల మీటింగ్ మరియు రెడ్ రిబ్బన్ క్లబ్ ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధుల నిర్మూలన కోసం అవగాహన సదస్సును నిర్వహించడం జరిగినది. ముఖ్య అతిథిగా కాకతీయ యూనివర్సిటీ జాతీయ సేవా పథకం కోఆర్డినేటర్ ప్రొఫెసర్ నారాయణ హాజరయ్యి వాలంటీర్స్కి అవగాహన కల్పించారు. హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నివారణ కోసం చేపట్టవలసిన చర్యలు మరియు మనం ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలిపారు. మరియు ప్రోగ్రాం అధికారులకు రానున్న రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి గాను యాక్షన్ ప్లాన్ని, రెగ్యులర్ యాక్టివిటీస్ని, స్పెషల్ క్యాంప్కి సంబంధించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా కన్వీనర్ డాక్టర్ చంద్రమోహన్ గౌడ్, ఉదారి నిర్మల జిల్లా ప్రోగ్రాం కన్వీనర్ జి అర్చన, కళాశాల ప్రిన్సిపల్ are Srinivas, కళాశాల ప్రోగ్రాం అధికారి షరీనా, వివిధ కళాశాల ప్రోగ్రాం అధికారులు మోహన్ కుమార్, మల్లేష్, నరసింగారావు, పాషా, రవికుమార్, రాజు, ఓం ప్రకాష్, రాజు మరియు వాలంటీర్స్ పాల్గొన్నారు.
మూడవ సంవత్సరంలో నేను ప్రియారిటీ ప్రీ రిపబ్లిక్ డే క్యాంప్కి తెలంగాణ రాష్ట్రం నుంచి కాంటిజెంట్ లీడర్గా గుజరాత్లో సర్దార్ పటేల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ప్రోగ్రాంకు మన రాష్ట్రం తరఫున నాకు వారు అవకాశం వారు కల్పించడం జరిగింది. అదేవిధంగా మన కళాశాల నుంచి కూడా అడ్వెంచర్ క్యాంప్కి లాస్ట్ ఫైనల్.